మమ్మీ, బాబాయ్ నువ్వేం చేస్తురు?
బాబాయ్ కోని కాలుస్తుండు, నేనేమో ఇది ఊపుతున్నా వంట మొత్తానికి.
వామ్మో,
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాది చికెన్ కూర. మరి మీరేం చేసుకురో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ రేపు కూడా చికెన్ అయ్యేటట్టుంది. హాస్టల్ దగ్గర పోవాలి కదా.
రేపు కూడా చికెన్, రేపు హాస్టల్ పోతాం. ఫ్రెండ్స్ మీరు అందరు ఏం చేస్తారు?
ఫస్ట్ టైం
అదే
కట్టెల పొయ్యి మీద కాలుస్తున్నాం ఈరోజు.
ఎట్లకైనా కట్టెల పొయ్యి మీద కాల్చాలి, కట్టెల పొయ్యి మీదనే వండుకోవాలి, బాగుంటుంది అసలుకి.
ఎప్పుడైనా చికెన్ తెచ్చుకునేది, కానీ
ఈసారి అయితే కొన్ని కాలుస్తుంది ఇవాళ.
ఎందుకు స్పెషల్?
ఈరోజు స్పెషల్ ఏం లేదు, వండుకొని తింటానికే. చూడండి ఎట్లా కాల్చిండు.
అట్లా.
కాల్స్తే పేగులు వెళ్ళినాయి దెబ్బకే దానికి.
మంచి గాలిందా మంచి గాలిందా కాలేదా కామెంట్ చేయండి.
ఆ పేగులు తీస్తావు శ్రీకాంత్ నువ్వు.
పగిలింది అది గుడ్డు కోడిగా.
గుడ్డు కోడి గుడ్డు వెళ్ళింది.